నువ్వు పోతాను.
ఈరమ్మా
ఆగా ముల్లే చదువుకోలే.
చదువుకోని చదువుకోని
భాగ్య అడిగితే బాగుంటది.
నన్ను నాకు చెప్తుంది.
వీరమ్మ, ఇటు చూడు, నీ పెన్షన్ అంట మన పెద్ద సారు నీకు పెన్షన్ ఇప్పిస్తుండు. ఆ పెన్షన్ ఈ సార్ కాడబోతాయి. ఈ సార్ దగ్గర నుంచి నువ్వు తీసుకో, ఆ? నీ ఖర్చులకు తీసుకో.
సరే
నీకు ఎవరితోనైనా ఊర్లో మాట్లాడాలని అనిపిస్తే నంబర్ ఇచ్చినాము, నువ్వు మాట్లాడుకో.
సార్ను ఫోన్ చేయనావా?
నీకేమైనా ఇబ్బంది ఉంటే నాకు ఫోన్ చేయి, నా నంబర్ సార్ కాడ ఉంది.
ఇగో ఓ సర్ సర్పంచ్ అమ్మా,
నేను ఎవరో తెలుసు కదా, ఎవరు మేడమా? సరే.
ఇగో ఈరమ్మా, నీకేమన్నా మాట్లాడాలి, మా ఊరోళ్ళతో మాట్లాడాలనిపిస్తే సార్ ఫోన్ చేస్తాడు. సార్ను ఫోన్ చేయమను, చేస్తే మీ వాళ్ళకి ఫోన్ చేస్తాడు.
కత్తాల పెద్దమ్మకు మంగ పంతుల అమ్మకు మాట్లాడదు.
అన్న ఇంకొక విషయం,
ఇక్కడే కాకుండా ఇంకెక్కడ ఎవరైనా ఉన్నా కానీ మాకు కాల్ చేస్తే మేము తీసుకుపోతాం అన్న.
నీ బాటిల్ తీసుకుంటావా?
ఇది కూడా కొద్దిగా పేపర్లో హైలైట్ చేయాలి.
పద.
అంటే మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము
ఓకే ఓకే
ఓకే అన్న.
తీసుకుపోతాం. ఇక్కడని కాదు, ఎక్కడ కనపడ్డా కానీ.
ఓడియా
ఇట్లా చిన్న ఇట్లా
అన్న మీ పేర్లు చెప్పండి.
చెప్తాను. అవును, లాక్ దీపం చిన్న ఇక్కడ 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 లాక్ దీపం కీ నీ దగ్గర
ఇదేనా?
ఈరమ్మా పోతున్నావా?
మరి కూర్చో.
ఆ కట్టది ఇటు ఇటు తీసి
ఎప్పుడన్నా తీసుకొస్తారా?
అలా పోతే మళ్ళీ ఎందుకు వస్తుంది?
హన్మకొండ. మళ్ళీ ఈ నువ్వు ఎక్కడ కన్ఫ్యూజ్ అయినా మన చక్క బుద్ధికొండకి వస్తుంది. ఏ ట్రైన్ ఎక్కినా మళ్ళీ ఇడికే వస్తుంది. ఎక్కడ నువ్వు మంగళ చూసి మిస్ అయ్యారు అనుకో, ఎక్కడికి పోయినా అవసరం లేదు, మళ్ళీ ఇడికే వస్తుంది. కాళ్ళు లోపలికి పెట్టుకో.
మీరు వదిలిపెడితే ఖచ్చితంగా బొద్దుగుండగా వస్తుంది.
అలా పోతే బయటికి పంపించారు వాళ్ళు.
బాలనాయక్ డాక్టర్ బాలు లేదా మా భార్యనే మన సర్పంచ్ బుద్ధిగా.